వచ్చాడు సార్. మేము వెళ్తున్నాము, మా పాపకి అడిగాడు సార్, ఈ రూటు ఈతపల్లి రోడ్డు ఇదేనా ఇదేనా అనేసి అడిగారు. అయితే ఇదే అని స్ట్రైట్గా వెళ్ళాలని ఈతపల్లి రోడ్డు అంటే నేను అదే మాట చెప్పాను సార్. అంతలోటి దగ్గరికి వచ్చి నాగేసి పట్టుకుని వెళ్ళిపోయాడు సార్.
ఎక్కడికి వెళ్తారు ఏంటి?
ఇచ్చాపురం నుంచి ఎమ్మెల్యే సార్ దగ్గరికి వెళ్తున్నాను సార్.
ఎంత తులాలు అమ్మది?
అది మూడు తులాలు అవుతుంది సార్.
వెతకుర్తి దగ్గర మర్డర్ అయింది.
అందులో పుట్టకలో పుస్తులు అన్నీ ఉన్నాయి.
ఇది స్నాచింగ్ అనేది
ఓకే. చే- దొంగలాడుకొని వెళ్ళిపోయారు
వెళ్ళిపోయాడు, నాకు వెళ్ళిపోయాడు సార్ బండి మీద.
హైదరాబాద్
బండి మీదే.
బండి మీద దగ్గరికి వెళ్తామని బయలుదేరాం సార్.
చెట్లు చెప్పమన్నారా? ఆ,
వెళ్తుంటేమో అతనేమో దగ్గర లోపలికి వస్తాడు సార్.
ఆ,
అయితే పాప కడగతున్నాడు, ఏ అమ్మ ఈది ఏ రూటు ఏ రూటు అంటే ఇదే రూటు అనేసి చెప్పాను సార్. అయితే ఇంకా దగ్గరికి వచ్చేసి నాకు అడిగాడు సార్.
ఆ, ఆ.
అడిగితే ఇదే రూట్ బాబు అనేసి అంటే అంత బేగ నాకుని మేము పడిపోయాం సార్.
ఉమ్.
అతను నాకుని వెళ్ళిపోయాడు సార్.
ఎలాగుండొచ్చమ్మా అతను?
సార్ అతను తెల్లగా ఉన్నాడు సార్, స్వెటర్ వేసుకున్నాడు సార్,
ఆ, ఆ. వెనక్కి ఏం బ్యాగ్ ఏం తగిలించుకున్నాడా?
బ్యాగ్ ఉన్నది సార్ వెనకాల, కిందకు దించున్నాడు సార్.
ఆ, ఒక సరేనమ్మా.
అమ్మ మీ పేరేంటి?
నా పేరు నీలవేణి సార్,
ఏ ఊరు?
బెల్లిపడ, ఇచ్చాపురం బెల్లిపడ.
చెప్పాలమ్మా అనేసి చెప్పాను, స్నాచింగ్ అయింది.
చప్పురం బెల్లివాడ.
వచ్చాడు సార్. మేము వెళ్తున్నాము, మా పాప అడిగాడు సార్, ఈ రూటు ఈతపల్లి రోడ్డు ఇదేనా ఇదేనా అనేసి అడిగారు. అయితే ఇదే అని స్ట్రైట్గా వెళ్ళాలని ఈతపల్లి రోడ్డు అంటే నేను అదే మాట చెప్పాను సార్. అంతలోటి దగ్గరికి వచ్చి నాగేసి పట్టుకుని వెళ్ళిపోయాడు సార్.
ఎక్కడికి వెళ్తారు ఏంటి?
ఇచ్చాపురం నుంచి ఎమ్మెల్యే సార్ దగ్గరికి వెళ్తున్నాను సార్.
ఎంత తులాలు అమ్మది?
అది మూడు తులాలు అవుతుంది సార్.
వెతకుర్తి దగ్గర మర్డర్ అయింది.
అందులో పుట్టకలో పుస్తులు అన్నీ ఉన్నాయి.
ఇది స్నాచింగ్ అనేది
ఓకే. చే- దొంగలాడుకొని వెళ్ళిపోయారు
వెళ్ళిపోయాడు, నాకు వెళ్ళిపోయాడు సార్ బండి మీద.
హైదరాబాద్
బండి మీదే.
బండి మీద దగ్గరికి వెళ్తామని బయలుదేరాం సార్.
చెట్లు చెప్పమన్నారా? ఆ,
వెళ్తుంటేమో అతనేమో దగ్గర లోపలికి వస్తాడు సార్.
ఆ,
అయితే పాప కడగతున్నాడు, ఏ అమ్మ ఈది ఏ రూటు ఏ రూటు అంటే ఇదే రూటు అనేసి చెప్పాను సార్. అయితే ఇంకా దగ్గరికి వచ్చేసి నాకు అడిగాడు సార్.
ఆ, ఆ.
అడిగితే ఇదే రూట్ బాబు అనేసి అంటే అంత బేగ నాకుని మేము పడిపోయాం సార్.
ఉమ్.
అతను నాకుని వెళ్ళిపోయాడు సార్.
ఎలాగుండొచ్చమ్మా అతను?
సార్ అతను తెల్లగా ఉన్నాడు సార్, స్వెటర్ వేసుకున్నాడు సార్,
ఆ, ఆ. వెనక్కి ఏం బ్యాగ్ ఏం తగిలించుకున్నాడా?
బ్యాగ్ ఉన్నది సార్ వెనకాల, కిందకు దించున్నాడు సార్.
ఆ, ఒక సరేనమ్మా.
అమ్మ మీ పేరేంటి?
నా పేరు నీలవేణి సార్,
ఏ ఊరు?
బెల్లిపడ, ఇచ్చాపురం బెల్లిపడ.
చెప్పాలమ్మా అనేసి చెప్పాను, స్నాచింగ్ అయింది.
చప్పురం బెల్లివాడ.
వచ్చాడు సార్. మేము వెళ్తున్నాము, మా పాపకి అడిగాడు సార్, ఈ రూటు ఈతపల్లి రోడ్డు ఇదేనా ఇదేనా అనేసి అడిగారు. అయితే ఇదే అని స్ట్రైట్గా వెళ్ళాలని ఈతపల్లి రోడ్డు అంటే నేను అదే మాట చెప్పాను సార్. అంతలోటి దగ్గరికి వచ్చి నాగేసి పట్టుకుని వెళ్ళిపోయాడు సార్.
ఎక్కడికి వెళ్తారు ఏంటి?
ఇచ్చాపురం నుంచి ఎమ్మెల్యే సార్ దగ్గరికి వెళ్తున్నాను సార్.
ఎంత తులాలు అమ్మది?
అది మూడు తులాలు అవుతుంది సార్.
వెతకుర్తి దగ్గర మర్డర్ అయింది.
అందులో పుట్టకలో పుస్తులు అన్నీ ఉన్నాయి.
ఇది స్నాచింగ్ అనేది
ఓకే. చే- దొంగలాడుకొని వెళ్ళిపోయారు
వెళ్ళిపోయాడు, నాకు వెళ్ళిపోయాడు సార్ బండి మీద.
హైదరాబాద్
బండి మీదే.
బండి మీద దగ్గరికి వెళ్తామనేసి బయలుదేరాం సార్.
చెట్లు చెప్పమన్నారా? ఆ,
వెళ్తుంటేమో అతనేమో దగ్గర లోపలికి వచ్చాడు సార్.
ఆ,
అయితే పాప కడుగుతున్నాడు, ఏ అమ్మ ఈదుపురం ఏ రూటు ఏ రూటు అంటే ఇదే రూటు అనేసి చెప్పాను సార్. అయితే ఇంకా దగ్గరకు వచ్చేసి నాకు అడిగాడు సార్.
ఆ, ఆ,
అడిగితే ఇదే రూట్ బాబు అనేసి అంటే అంత బేగ నాకుని మేము పడిపోయాం సార్.
ఉమ్.
అతను నాకుని వెళ్ళిపోయాడు సార్.
ఎలాగుండొచ్చమ్మా అతను?
సార్ అతను తెల్లగా ఉన్నాడు సార్, స్వెటర్ వేసుకున్నాడు సార్,
ఆ, ఆ. వెనకేం బ్యాగ్ ఏం తగిలించుకున్నాడా?
బ్యాగ్ ఉన్నది సార్ వెనకాల, కిందకు దించున్నాడు సార్.
ఆ, ఒకటి సరేనమ్మా.
అమ్మ మీ పేరేంటి?
నా పేరు నీలవేణి సార్,
ఏ ఊరు?
బెల్లిపట్టు ఇచ్చాపురం బెల్లిపట్టు
చెప్పాలమ్మా అనేసి చెప్పాను, స్నాచింగ్ అయింది.
చపురం బెల్లివాడ.
వచ్చాడు సార్.